హ్యాండ్స్కి బార్డర్ తోటి చిన్న కట్ వర్క్, అలాగే చిన్న చిన్న బీడ్స్. శారీతో పోటీ పడుతూ శారీ మీద ఉన్న లీవ్స్ డిజైన్ లాగే అందమైన లీవ్స్ డిజైన్ బ్లౌజ్ మీద కూడా ఎంత అందంగా కనిపిస్తుంది కదా ఈ బ్లౌజ్. ఇది చాలా ప్రత్యేకంగా డిజైన్ చేసినటువంటి ఒక ఎంబ్రాయిడరీ బ్లౌజ్. సో దీని కలర్ కాంబినేషన్స్ అండ్ లీవ్స్ కూడా ఎంత అందంగా కనిపిస్తున్నాయి కదా. కంప్యూటర్ మీద వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఆ చిన్న థ్రెడ్స్ అన్నిటినీ కట్ చేసుకొని చిన్ని చిన్ని కుందన్స్ని స్టిక్ చేసుకొని ఫైనల్గా వచ్చేటువంటి అవుట్పుట్ కోసం ఎంతో కష్టపడతాము. వర్కర్ కూడా మనకి కావాల్సిన విధంగా దాన్ని stitching చేసి ఇస్తే అంతకన్నా హ్యాపీనెస్ ఏముంటుంది ఇంకా. సో ఇలాంటి అందమైన యునీక్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ కనుక డిజైన్ చేయించుకోవాలి అనుకుంటే పైన స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మాదొక బడ్జెట్ ఫ్రెండ్లీ ఆన్లైన్ స్టోర్. నిజంగా ఈ బ్లౌజ్ వర్క్ stitching రేట్ కనుక నిజంగా మీకు తెలిస్తే మీరు నిజంగా చాలా చాలా షాక్ అవుతారు అండ్ హ్యాపీగా ఫీల్ అవుతారు కూడా. ఈ బ్లౌజ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఒక చిన్ని కామెంట్ పెట్టండి. మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you once again. Thank you.